Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 74. వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నువ్వే నా దగ్గరికి తిరిగి వస్తావ్. నా హెల్ప్ అడుగుతావ్ అని రేష్మ విలనిష్ గా నవ్వుకుంది. ఆమె నుండి బయటపడిన అతడు కారు ఎంత వేగంగా తోలుతున్నాడో అతని ఆలోచనలు కూడా అంతకన్నా వేగంగా వెనక్కి పరిగెడుతున్నాయి. అవి అతడు బీటెక్ చదువుతున్న రోజులు. చదువుతో పాటు అన్ని యాక్టివిటీస్లో చాలా చురుగ్గా ఉండేవాడు మేఘ్. దాంతో అతనికి అబ్బాయిలతో పాటు అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువగా ఉండేది. ఎంతోమంది అమ్మాయిలు అతని కంట్లో పడితే చాలు అని పరితపించేవాళ్ళు. అలాంటి వాళ్ళలో ఈ రేష్మ ఒకతి. మేఘ్ ఆమెకు సీనియర్. కాలేజీలో చేరిన మొదటి రోజు నుండి ఆమె చూపు మేఘ్ మీద పడింది. ఒకప్పుడు ఆమె ఫ్యామిలీ బాగా బ్రతికింది. కానీ బిజినెస్లో లాస్ వచ్చింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారింది. కానీ రేష్మ మాత్రం అవేమీ పట్టించుకోకుండా బాగా డబ్బున్నది అన్న పొగరుతో అందరితో మిస్ బిహేవ్ చేస్తూ ఉండేది. దాంతో ఆమెకి అబ్బాయిలు దూరంగా ఉంటే అమ్మాయిలు భయపడి ఆమె చెప్పినట్టు వినేవాళ్ళు. మేఘ్కి ఆమె యాటిట్యూడ్ అంటే అస్సలు నచ్చదు. పైగా ఒక క్లాస్ వాళ్ళు కూడా కాదు. ఒకే కాలేజీ కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు అతని కంట్లో పడేది. అతడు పెద్దగా పట్టించుకునేవాడు కాదు. కానీ అతని స్నేహితుల ద్వారా ఆమె పేరు ఎక్కువగా వినిపించేది. కానీ వాళ్ళెప్పుడూ ఆమె గురించి బ్యాడ్ గానే చెప్పేవాళ్ళు. ఒకరోజు తిన్నగా ఆమె మేఘ్ దగ్గరికి వచ్చి ఆమె తన లవ్ని ప్రపోజ్ చేసింది. మేఘ్ షాక్ అయ్యాడు. ఆమె మీద తనకి అలాంటి ఫీలింగ్ లేదని ఆమె ముఖం మీద చెప్పాడు. దాంతో ఆమె ఈగో హర్ట్ అయింది. ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను అని అతనితో శపథం చేసింది. అతడు ఆమె మాటల్ని లైట్ తీసుకున్నాడు. కానీ ఆమె అతన్ని అంత ఈజీగా వదులుకోదలుచుకోలేదు. ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని రకరకాల ప్లాన్లు వేసింది. కానీ ఏ ఒక్కటి సక్సెస్ కాలేదు. కానీ దానివల్ల మేఘ్ కొంత ఇబ్బంది పడ్డాడు. దాంతో అతనికి ఆమె మీద కోపంతో పాటు అసహ్యం ఏర్పడింది. ఎలాగో అలా అతని చదువు పూర్తయింది. అతడు మళ్ళీ కాలేజీ వైపు వెళ్ళలేదు. ఆమె అతనికి కనిపించలేదు. అతడు ఆమెను పూర్తిగా మర్చిపోయాడు. ఇదిగో ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆమె అతని ముందుకు వచ్చింది. ఇదంతా మేఘ్కి గుర్తుకు రాగానే అతడు అసహనంతో డామిట్ అని స్టీరింగ్ పై బలంగా తన చేతితో కొట్టాడు. అది గట్టిగా హారన్ సౌండ్ చేసింది. మరింత కారుని వేగంగా నడుపుతూ తమ కాటేజీ ముందుకు వచ్చాడు. కారు చప్పుడు విన్న ఉర్వి లోపల నుండి బయటికి వచ్చింది. అతడు కోపంతో ఉండడం చూసి. ఈయనకి ఏమైంది? ఎందుకిలా ఉన్నారు? ఇంతకీ ఈయన ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు? మనసులో అనుకుని భయంగా అతన్ని చూసింది. లోపలికి వచ్చిన అతడు తిన్నగా వాష్ రూమ్ కి వెళ్ళి తలుపు శబ్దం వచ్చేలా వేసుకున్నాడు. ఆ శబ్దానికి ఉర్వి ఒళ్ళు జల్లుమంటే గుండె వేగంగా కొట్టుకుంది. భయంతో గోర్లు కొరుక్కుంటూ బెడ్ మీద కూర్చుంది.
లోపలికి వెళ్ళిన మేఘ్ షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడ్డాడు. ఆ చల్లని నీళ్ళతో కూడా అతనిలో పొంగిన ఆవేశం చల్లారలేదు. ఈమె ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి రావాలని, నా లైఫ్తో ఆడుకోవాలని చూస్తోంది? అప్పుడంటే ఏదో తెలియని తనంతో ఆమె ప్లే చేసిన గేమ్లో పావును అయ్యాను. కానీ ఇప్పుడు అలా కాదల్చుకోలేదు. టిట్ ఫర్ టాట్ అన్నట్టు ఆమె వేసే ప్రతి ఎత్తుని చిత్తు చేయాలి. అంతేకాదు ఆమె పొగరును అణిచి మరోసారి నా జోలికి రాకుండా చూడాలి అనుకున్న అతడు అంత చలిలోనూ చన్నీటి స్నానం చేయడం వల్ల అతని వెన్నులో వణుకు మొదలైంది. షవర్ ఆన్ ఆఫ్ చేసి తువాలా చుట్టుకుని బయటికి వచ్చాడు. అతడు వాష్ రూమ్లో నుండి ఎప్పుడు వస్తాడా అని టెన్షన్గా ఎదురుచూస్తూ కూర్చున్న ఉర్వి అతడు రాగానే లేచి మరొక టవెల్ తీసుకుని అతని తలను తుడిచింది. ఆమె ఎప్పుడూ తల తుడుస్తూ ఉంటే ఆమె నడుము చుట్టూ చేతులు వేసి అల్లరి చేసే అతను ఆమెను పట్టించుకోకుండా పరధ్యానంతో ఉన్నాడు. ఏమండీ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? చిన్నగా అడిగింది. ఆలోచనలో ఉన్న అతడు ఆమె మాటలు వినిపించుకోలేదు. తల తుడవడం అవ్వడంతో అతని ముఖాన్ని రెండు చేతుల నడుమ పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. అప్పుడు అతడు ఆలోచనల నుండి బయటపడి ఆమెను చూసి భారంగా ఒక నిట్టూర్పు విడిచాడు. ఆమె కళ్ళతోనే ఏమైందని ప్రశ్నించింది. ఏమీ లేదని తల అడ్డంగా ఊపాడు. ఏదో జరిగింది. మీరు చెప్పడం లేదు. లేదంటే మీరిలా ఇంత గంభీరంగా, మూడీగా ఉండరు. ఇంతకూ మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చినట్టు? అతడదోలా ఉండడం చూసి కంగారు పడింది ఉర్వి. ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళానులే పొడిగా అన్నాడు. ఆమె తనను చూసి కంగారు పడుతోందని గమనించిన అతడు వాతావరణం తేలికపరచాలి అన్న ఉద్దేశంతో. నేను వెళ్ళినప్పుడు ఏం చేశావ్? ఊరకనే నిద్రపోయావా లేక నన్ను తలుచుకున్నావా? కొంటెగా అడిగాడు. తలుచుకోకుండా ఎలా ఉంటాను? అనుక్షణం మీ జ్ఞాపకాలే నా మదిలో మెదులుతూ నన్ను ఆరడి పెడుతున్నాయి. ఆ విషయం మీకు తెలీదా? కొత్తగా అడగాలా? అలుకగా అతన్ని చూసి పెదాలు మునిపంటితో బిగించింది. అబ్బా! అలుకలో ఎంత ముద్దొస్తున్నావో అని ఆమెను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టాలని చూశాడు. కానీ ఆమె అతనికి చిక్కకుండా వెనక్కి జరిగింది. అతడు ఆమె మీద చిరుకోపం చూపిస్తుంటే ఫ్రెండ్ అన్నారు? అంటే తను మీ గర్ల్ ఫ్రెండా? బేలగా అన్నది. తడిపొడిగా ఉన్న జుట్టుని అతడు దువ్వుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో నుండి ఆమెను చూశాడు. క్యూటుగా, ఇన్నోసెంట్గా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని చూసి ఏడిపించాలి అన్న బుద్ధి పుట్టింది మేఘకి. అవును. ఏ అలా గర్ల్ ఫ్రెండ్ ఉండకూడదా? తనదైన స్టైల్లో అన్నాడు. దాంతో ఆమె ముఖం వాడిపోయింది. మరి అక్కడే ఉండకుండా ఎందుకు వచ్చినట్టు? ఉక్రోషపడింది. నేనూ అదే అనుకున్నాను. కానీ నీకు తొందరగా వస్తానని చెప్పి వెళ్ళాను కదా! నువ్వు కాచుకుని ఉంటావేమోనని ఇలా వచ్చాను. రేపు మళ్ళీ వెళ్తాను కదా! అప్పుడు రానులే. ఒక పూట మొత్తం తనతోనే గడుపుతాను. నీకిబ్బందేమీ లేదు కదా? అల్లరిగా అన్న అతడు. ఉండదని నాకు తెలుసులే. అందుకే రేపటి ప్రోగ్రామంతా ఫిక్స్ చేసి ఆమెకు అపాయింట్ మెంట్ ఇచ్చి వచ్చాను.
రేపు ఉదయం వెళ్ళి మేమిద్దరం జాలీగా గడిపి రాత్రికి వస్తాను అన్న మేఘ్ హుషారుగా ఈల వేశాడు. అతని ఉత్సాహాన్ని ఇంకా అతని పెదాలపై కదలాడుతున్న చిలిపి చిరునవ్వుని చూసి ఆమె మనసు కుతకుతలాడింది. అంటే ఇప్పుడు దాంతో కులికి వచ్చి స్నానం చేశారా? అంటుంటే ఆమెకు ఏడుపు ఒకటి తక్కువైంది. యా స్టైల్గా భుజాలు కదిపిన అతడు నీకింకా డౌటా? అన్నాడు. ఆమెకి దగ్గరగా వచ్చి భుజాలమీద చేతులు వేసి తన తలతో ఆమె తలకు డిచ్చా ఇచ్చాడు. నీ గర్ల్ ఫ్రెండ్ని తాకిన చేతులతో నన్ను తాకకండి. నాకు కంపరంగా ఉంటుంది. ఇక మీదట మీరు దాంతోనే గడపండి. నా దగ్గరికి రావద్దు. నన్ను ముట్టుకోవద్దు అన్న ఆమె అతని చేతుల్ని విదిల్చి కొట్టింది. అతని మీద అనుమానపడుతూ స్త్రీ సహజమైన ఈర్ష్యకి గురైంది. ఆమె అలా ఉడుక్కోవడం నచ్చిన అతడు ముట్టుకుంటే ఏం చేస్తావ్? చిలిపిగా అనేసి అతడు ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని ఎదకి గట్టిగా హత్తుకున్నాడు. వదలండి అని ఆమె గింజుకుంటున్నా వినకుండా మరింత కౌగిలి పట్టు బిగించాడు. అతడు ఇందాకటినుండి పడుతున్న ఆందోళనకి ఆమె కౌగిలిలో ఓదార్పు దొరికినట్టు అయింది. మరింత ఇష్టంగా ఆమెను పెనవేసుకున్నాడు. రోషంతో ఉన్న ఉర్వి ఒక్కసారి చెప్తే మీకు అర్థం కాదా? అని గట్టిగా అరిచి అతన్ని ఒక తోపు తోసింది. ఆమె తన బలాన్ని అంతా ఉపయోగించిందేమో అతడు వెనక్కి తూలి నిలదొక్కుకున్నాడు. ఉర్వి అలా అతన్ని తోసెయ్యడంతో మేఘ్ ఈగో హర్ట్ అయింది. ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావ్? నిన్ను ముట్టుకునే హక్కు నాకు కాక ఇంకెవరికి ఉంది? నువ్వు నాకు మాత్రమే సొంతం అర్థమైందా? అని ఒక చేత్తో ఆమె చేతిని మెలిపెట్టి మరో చేతితో ఆమె బుగ్గలు వత్తిపట్టి సీరియస్గా చూశాడు. అతడు గట్టిగా పట్టుకోవడంతో బుగ్గలు నొప్పిపుట్టి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దాంతో అతడు తన రెండు చేతులు వెనక్కి తీసుకున్నాడు. అసహనానికి గురైన అతడు ఇన్ని రోజుల్నుంచి నువ్వు నాతో కలిసి ఉంటున్నావ్ కదా! ఇంతేనా నువ్వు నన్నర్థం చేసుకుంది? ఏదో మాటవరసకి నేను నిన్ను ఏడిపించాలని అలా చెప్తే నువ్వు నమ్మేస్తావా? నన్ను దూరం పెడతావా? ఆవేదనతో ఆమెను సూటిగా ప్రశ్నించాడు. అతడు ఇలా అడగగానే ఇంతవరకూ కోపంతో ముడుచుకుని పోయి ఉన్న ఆమె ముఖం ప్రసన్నంగా మారింది. మీరు చెప్పింది నిజమా? నిజంగా మీకు గర్ల్ ఫ్రెండ్ లేదా? కేవలం నన్ను ఏడిపించడానికి ఇలా చెప్పారా? అంటుంటే ఆమెకి ఆనందబాష్పాలు కారాయి. అతడు కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూశాడు. నువ్వు నాతో మాటాడకు. నువ్వు నన్ను అనుమానించినప్పుడే ఆ అర్హత నువ్వు కోల్పోయావ్ అన్న అతడు గండుగా ముఖం పెట్టాడు. సంతోషంతో ఆమె అతన్ని హగ్ చేసుకుంది. నన్ను హర్ట్ చేసింది చాలు. ఇంకా ఇది కూడానా? అన్న అతడు భుజాలు పట్టుకుని ఆమెను దూరం జరిపాడు.
సారీ అండీ. మీరు మాట వరసకి అన్నా ఎందుకనో నేను ఆ ఊహను తట్టుకోలేకపోయాను. బాధతో నా గుండె బద్దలైంది అంటే నమ్మండి. ఇంకెప్పుడూ నన్ను ఏడ్పించడానికి అయినా సరే ఇలా చెప్పకండి. నీతో మరొకరు అంటే నేను ఊహించలేను. ఆ థాట్ని కూడా భరించలేను. మీరు నాకు మాత్రమే సొంతం ఉద్వేగభరితురాలు అయిన ఆమె మీ మనసులో, మీ జీవితంలో నాకు మాత్రమే స్థానం ఉండాలి. మన పెళ్ళికి ముందు ఎలా ఉన్నా ఇప్పుడు పెళ్ళయ్యాక ఇంకెవరికీ మీ మనసులో స్థానం ఉండకూడదు అన్న స్వార్థం నాది. అందుకని మీరు అబద్ధం చెప్పినా నేను తట్టుకోలేను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి ప్లీజ్ అని క్యూట్గా ముఖం పెట్టి అతని గడ్డం పట్టుకుని బతిమిలాడింది. అతడు ఇంకా కోపాన్ని వీడక నథింగ్ డూయింగ్ అని తల అడ్డంగా ఊపాడు. పోనీ పనిష్మెంట్ ఇవ్వండి. ఇంతకుముందు నేను ఏ చిన్న తప్పు చేసినా ఇచ్చేవాళ్ళు కదా అలా. అది ఎలాంటి పనిష్మెంట్ అయినా మీకోసం భరిస్తాను. అంతేకాని నన్ను మీకు దూరం చెయ్యకండి. మీకు దూరంగా నేనుండలేను. మీరు మీరు పంచే ప్రేమ లేకుండా బ్రతకలేను అని అతన్ని వెనక నుండి కౌగిలించుకుని తన తలని అతని వీపుకి ఆనించింది. బాధతో ఆమె కంట్లో నుండి కారిన కన్నీళ్లు అతని షర్టును తడిపాయి. ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా? నన్ను నమ్మమంటావా? పొరపాటుగా రేపు నేనెప్పుడైనా మరో అమ్మాయి పక్కన ఉండగా నన్ను చూశావనుకో, అప్పుడు నువ్వు నన్ను అనుమానించవు కదా? ఆమె చెయ్యి పట్టుకుని తన ముందుకు ఆమెను తెచ్చుకున్నాడు. ఆమె తడితేరిన కన్నులతో అతన్ని బేలగా చూసింది. తల అడ్డంగా ఊపింది. నీకు తెలుసు కదా నా దగ్గర ఏ తప్పు చేసినా పనిష్మెంట్ ఉందని. పైగా నువ్వు కూడా ఇవ్వమని అడిగావ్ కాబట్టి నీకు పనిష్మెంట్ తప్పదు. ఏమి ఇవ్వాలి? అని బుగ్గన వేలేసుకుని ఆలోచనలో పడ్డాడు మేఘ్. ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో ఏమిటోనని బిక్కుబిక్కుమంటూ అతన్ని చూసింది ఉర్వి. అతనికి ఏం ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఇంతవరకు ఉన్న కోపం పోయి అతని కళ్ళల్లోకి కొంటితనం వచ్చి చేరింది. అతని పెదాలపై చిలిపి చిరునవ్వు మొలిచింది. మరి మేఘ్ ఆమెకు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, కొత్తగా నా వీడియోలు చూసేవారు ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. ఏ స్టోరీ చూడాలి అనుకుంటే ఆ స్టోరీకి సంబంధించిన వీడియోస్ అక్కడ మీకు వరుసగా కనిపిస్తాయి. ఫస్ట్ ఎపిసోడ్ నుండి కంటిన్యూగా చూడొచ్చు. నా స్టోరీలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.